సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. రేపే నాగుల చవితి. ఈ విధంగా పూజ చేయండి, మీ యొక్క నాగ దోషాలన్నీ కూడా తొలగించుకోండి. ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఐదు పరమ పవిత్రమైనటువంటి నాగుల చవితి. కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితిగా జరుపుకుంటాము. ఈ నాగుల చవితి రోజు ఎవరైతే శ్రద్ధాభక్తులతో నాగేంద్ర స్వామిని పూజిస్తారో వాళ్లకు ఉన్నటువంటి సర్పదోషాలు, నాగదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. నాగదోషము అంటే నాగపాములను కనుక మనం చంపినట్లయితే మనకు నాగదోషం వస్తుంది. సర్పదోషము అంటే మామూలుగా ఏ పాములు చంపినా కూడా మనకు సర్పదోషము అనేది వస్తుంది. ఈ జన్మలో మనం సర్పాలను చంపకపోయినా పూర్వజన్మలో చంపి ఉంటే కూడా సర్పదోషం ఉంటుంది. మన పూర్వీకులు అంటే మన తాతగారు, తండ్రి గారు సర్పాలను చంపినా లేకపోతే సర్పదేవతలకు ఏదైనా హాని చేసినా, మన పొలంలో ఉన్నటువంటి పుట్టలను తవ్వి పక్కకు పారవేసినా అప్పుడు కూడా మనకు సర్పదోషము అనేది సంక్రమిస్తుంది. ఈ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అంటే నాగుల చవితి రోజున నాగేంద్ర స్వామిని ఆరాధించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నాగదోషము, సర్పదోషము ఉన్నట్లయితే తొందరగా వివాహం జరగదు. నాగదోషం కానీ ఉంటే సంతానం కూడా కలగదు. నాగదోషములు ఉంటే ముక్కు, చెవి, గొంతుకు సంబంధించినటువంటి రోగాలు విపరీతంగా వస్తూ ఉంటాయి. చర్మ రోగాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా విపరీతంగా కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి దోషాలన్నీ పూర్తిగా తొలగిపోవాలి అంటే నాగుల చవితి రోజు నాగేంద్ర స్వామిని పూజించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి నాగుల చవితి రోజు ఇంట్లో పూజ ఎలా చేయాలి? పుట్ట పూజ ఎలా చేయాలి? నాగేంద్ర స్వామిని ఎలా ఆరాధించాలి? పుట్ట అందుబాటులో లేనివారు ఎలా పూజ చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందామండి.
కంపల్సరిగా తప్పకుండా మీరు నాగేంద్రునికి పూజ మాత్రం చేయండి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితి అనేది చాలా శక్తివంతమైనది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలతో పాటు శివుణ్ణి పూజిస్తే శివుని ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఉంటుంది. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నాగుల చవితి నాడు పూజ చేసేటటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పూజ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున స్త్రీలు పురుషులు ఎరుపు రంగు దుస్తులు వేసుకోవాలి. ఈ నాగుల చవితి నాడు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శివపార్వతుల పటం ముందు దీపారాధన చేయాలి. ఇంట్లో నాగప్రతిమలు ఉంటే చక్కగా వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని పంచామృతాలతో అభిషేకం చేయాలి. లేదంటే ఆవు పాలతో అయినా అభిషేకము అనేది చేయాలి. ఆ తర్వాత నాగప్రతిమలకు పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. తర్వాత పూలు పెట్టుకొని దీపాలను మనము నిండుగా మనము ఇంట్లో దీపాలను వెలిగించుకోవాలి. నువ్వుల నూనె లేదంటే ఆవు నెయ్యితో దీపారాధన అనేది చేసుకోవాలి. నైవేద్యంగా చిమ్మిలి ఉండలు అంటే నువ్వులతో చేసిన ఉండలను, పానకము, వడపప్పు, పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. ఇలా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాక దగ్గరలో పుట్ట ఉంటే వెళ్ళి పాలు పోసి రావాలి. మా ఇంట్లో నాగప్రతిమలు లేవు అనేవారు మీ దగ్గరలోని దేవాలయాల్లో నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠ చేసి ఉంటారు కదా, అక్కడ కూడా ఇప్పుడు చెప్పుకున్న విధంగా పూజ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇంట్లోనే బియ్యం పిండితో ఆవు పాలను పోసి జంట నాగప్రతిమలను తయారు చేసుకొని కూడా పూజించవచ్చు. ఆ తర్వాత నీటిలో కలిపేసుకొని మొక్కలకు పోయవచ్చు. ఈరోజు ఖచ్చితంగా నాగదేవతలకు సమర్పించాల్సిన నైవేద్యము ఏమిటి అంటే చిమ్మిలి, పాలు, చలిమిడి, పానకము, అలాగే వడపప్పు. వీటిని తప్పకుండా నైవేద్యంగా సమర్పించండి. పుట్ట దగ్గర పూజ ఎలా చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళి మొదట పుట్టకు నమస్కారం చేసుకొని పుట్టలో పాలు పోసి ప్రదక్షిణాలు చేయాలి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పుట్టలో ఎక్కువ వేసి పాలు పోయకూడదు. ఒక స్పూన్ అంత పాలు మాత్రమే పోయాలి. మిగిలినవి అక్కడ పుట్ట దగ్గర ఒక టెంకాయ చిప్ప లాంటి దాంట్లో అక్కడ పెట్టేసి రండి. తర్వాత కొన్ని అక్షంతలను చేత్తో పట్టుకొని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. తర్వాత అక్షంతలను పుట్టపైన వేయాలి. పుట్టమన్ను చెవికి పెట్టుకుంటే చెవి బాధలు, కంటి బాధలు తగ్గుతాయని కూడా నమ్మకం. సంతానం కోసం ఎదురు చూసేవారు పుట్టమన్నును పొట్టకు రాసుకుంటే గర్భాశయ సమస్యలు తొలగిపోయి సంతాన ప్రాప్తి లభిస్తుంది. పుట్టలో పాలు పోయలేని వారు గుడిలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు పసుపు కుంకుమలు రాసి పాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత నైవేద్యాన్ని సమర్పించి మీకు మీ కుటుంబానికి ఉన్న సర్పదోషాలు, నాగదోషాలు అన్నీ కూడా తొలగిపోవాలని స్వామికి చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న దోషాలన్నీ కూడా తొలగి నాగదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదము అనేది మనకి లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగకవచము తప్పకుండా పఠించండి. తద్వారా మీ ఇంటికి అఖండ రాజయోగము ప్రాప్తిస్తుంది. ఈ స్తోత్రాలు పఠించలేని వాళ్ళు ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతల విగ్రహానికి అలాగే శివలింగానికి అభిషేకం చేయాలి. నాగుల చవితి రోజున ఎవరైతే శివుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పొలం పనులకు వెళ్ళకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. కట్టిపెట్టిలో కూరగాయలను కోయకూడదు. కత్తులు, కత్తెరను వంటి వాటిని అసలు ఉపయోగించకూడదు. ఈ నాగుల చవితి రోజున కేవలం చేతితో విరిచే కూరగాయలను వండుకోవాలి. ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడు కూరను తినాలి. నాగుల చవితి నాడు కట్టు పనులను చేయకూడదు, కుట్టు పనులను చేయకూడదు. బట్టలు అనేవి మనం అస్సలు కుట్టనే కుట్టకూడదండి. ఈ విధంగా మీరు ఈ విషయాలను మీరు పాటించాలి. ఈ విధంగా మనము ఉంటే ఈ నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసిన వారు లేదా ఇంట్లో నాగపూజ చేసుకున్నవారు, గుడిలో నాగేంద్ర స్వామికి పూజ చేసిన వారు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఉదయం నుండి ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఈరోజు నాగేంద్ర స్వామిని పూజించిన వారికి సకల దోషాలు తొలగి ఆయురారోగ్యాలతో ఉంటారు. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నాగదేవతలను పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.